హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నాతో పాటు ఇదిగో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, మా బామర్ది, అల్లుడు గారు అవుతారండి. సో నేను ఈరోజు మీ సరికొత్త వీడియోతో నేను వచ్చానండి. నేను మీ లచ్చన్న దొర. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటాను. అయితే ఈరోజు మంచి తోటకూర కోసం పరిచయం చేయబోతున్నామండి. సో అయితే గుమ్మడి తోటలో ఉన్నామండి. సో ఈ గుమ్మడి కూర ఏ విధంగా, దాని యొక్క మా ఆదివాసులు ఏ విధంగా ప్రత్యేకంగా వాడుకునే వాళ్ళు అనేది పరిచయం చేయబోతున్నామండి. సో చూస్తున్నారు, ఇక్కడ గుమ్మడి తోట అనేది చాలా మొత్తం ఇక్కడ ఒక వ్యాపించి ఉంది కదండి. ముందుగా ఆ తోటకూర కోసం పరిచయం చేయబోయే ముందు చూసుకోండి, ఇదిగోండి. సో మా ఆదివాసు గిరిజనులు, సో దీనికంటూ ఒక ప్రత్యేకత చెప్తానండి. ఈ గుమ్మడి కూర లేతది తినడం వల్ల ఎంతో లాభాలు ఉన్నాయి. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, విటమిన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది తినడం వల్ల ఎంతో లాభాలు ఉన్నాయి. ఇదిగో నులి తీగల వల్ల ఎగబాకుతూ ఈ గుమ్మడి పొదలు వెళ్తుంటాయండి. సో ఎంతో లాభాలు చెప్తామండి. సో దానికన్నా ముందుగా నా ఛానల్లో సైంటిఫిక్ నేమ్స్తో సహా ఏ ఫ్యామిలీ యూజెస్ అన్ని చెప్తాం కాబట్టి, సో ఈ ఇక్కడ చక్కటి గుమ్మడి ఆకులతో పాటు గుమ్మడి పువ్వులు కూడా ఉన్నాయి కదండి. ఇదిగో ఇక్కడ చూసుకోండి, పువ్వులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఉన్నాయి. సెపల్స్, పెటల్స్ అంటారండి. ఇదిగో స్టిగ్మా, యాంథర్ అంటారు. బాటనీ, నా EthnoBotany కాబట్టి అన్ని ఇదిగో. సో ఇక్కడ పుప్పొడి రేణువుల్లో ఇందులో మకరందాన్ని కొన్ని కీటకాలు వాలి తింటుంటాయండి. సో అక్కడ కీటకాలు కూడా ఉన్నాయి, పరిచయం చేస్తాము. అయితే ముందుగా పువ్వులు చూపించాం కదండి. ఎస్, గుమ్మడికాయ ఏ విధంగా ఉంటుందో పరిచయం చేయబోతున్నాము. ఇలా పట్టుకోరా సచిన్ కొండన. ఇదిగో ఇక్కడ చూసారు కదండి, ఒక గుమ్మడి కాయ అండి. మంచి గుబురుగా చాలా చక్కటి చూడ ముచ్చటగా ఉందండి ఈ గుమ్మడికాయ. సో ఈ గుమ్మడికాయ తినడం వల్ల లాభాలు ఏంటంటే, కొన్ని వ్యాధులు పోతాయండి. మా ఆదివాసుల నమ్మకం, కొన్ని వ్యాధులు ఆరోగ్యానికి ఎంతో మేలు అంటారండి. సో దానికన్నా ముందు ప్రత్యేకత ఏంటంటే, ఒక మా ఆదివాసులు ఈ గుమ్మడిని నమ్మి ఒక పండగ చేసుకుంటారు. ఆ పండగ పేరు ఏంటంటే కొర్రకొత్త పండగ అంటారండి. ఈ గుమ్మడికాయ మేము వేసాం కదండి, ముందే తింటే పైన వేస్తారండి మా పూర్వీకులు. సో పైన వేస్తారు, భయంతో ఒక పండగ జరుపుకుంటారండి. ఆ పండగ ఏంటన్నా? ఏ పండగ అన్నా?
కొర్రకొత్త.
కొర్రకొత్త పండగ సచిన్, కొర్రకొత్త పండగ. ఆ పండగ మా ఆదివాసులు అరకు ఏరియాలో అయితే జ్యోతి థియేటర్లో పండగ అయిన తర్వాత బాగా తిన్న తర్వాత సినిమాకి వెళ్ళే వాళ్ళమండి మా చిన్ననాటి ఇప్పుడు. అలాగే గుమ్మడికాయ ఇదిగోండి. సో ఈ గుమ్మడికాయల లోపల పంప్కిన్స్ ఉంటాయి, గింజలు, సీడ్స్. ఆ సీడ్స్ కూడా ఎంతో లాభాలు, సైన్స్ పరంగా క్రోమోజోమ్స్ ఇంక్రీజ్ అవుతాయి. అలాగే అరుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని వ్యాధులు మలబద్ధకాన్ని పోగొడతాయి. అలాగే అది ఉడికించి ఉడకబెట్టి తింటారండి. ఉడికించి కూర కాకుండా ఉడకబెట్టించి కూడా తింటారు, బాగా ముదిరింది అయితే. సో టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి ఇందులో. సో ఈ గుమ్మడికాయలో ఇది ఉన్నది కదా, పండిన తర్వాత పెద్దదైన తర్వాత ఇది మా ఆదివాసులు చిన్నప్పుడు తనంలో మేము ఒక బొంగరం లాంటి ఒక చిన్న బొంగరం ఇలా తిప్పుకో రెడీయా? చిన్నప్పుడు మా ఆదివాసీ గిరిజనులు మా పిల్లల చిన్నతనంలో ఈ గుమ్మడి ఆకులతో ఇది ఉంది కదండి, ఈ గొట్టం లాంటితో, దాంతో చిన్న ఆట కూడా ఆడేవాళ్ళం అండి. అది ఏంటంటే మీకు చూపిస్తాము ప్రతిదీ. చాలా నా ఛానల్ అయితే చాలా ఎక్సైటింగ్గా ఉంటుందండి. సో తప్పకుండా చివరి దాకా చూడండి. మేము ఇదిగో ఇప్పుడు ఊది చూపిస్తాము. ఇదిగో మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, చూడండి, ఊదుతాము. ఇదిగో. చూసారు కదండి, ఇలాంటివి ఎంతో మా ఆదివాసీ గిరిజన పూర్వం నుంచి ఎంతో ఇలాగ ఆడుకునే వాళ్ళం అండి సరదాగా. ఈ
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని షేర్ చేసి ఎదుటి వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేయని చెప్పండి. మా వీడియో సపోర్ట్గా ఉంటాయి పంప్కిన్స్ గురించి అన్ని.